నమస్తే అండి, పేరండి?
నమస్తే సార్, నా పేరు మామిడాల నాగరాజు.
ఈసారి దేశంలో మళ్ళీ ప్రధా మళ్ళీ ఎలక్షన్ నగారం మోగింది. ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎలక్షన్ ఇది. ఈసారి ఈ ఎలక్షన్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది? ఎవరు ప్రధాని అవుతారు?
ఎక్కువ మంది మోదీ గారే ప్రధాని అవ్వాలని కోరుకుంటున్నారండి. చూడాలి ఎవరు అవుతారో మరి.
అంటే భారతీయ జనతా మళ్ళీ లీడింగ్ వస్తుంది.
లీడింగ్ వస్తుందని అనుకుంటున్నాం మేము కూడా.
ఓకే, అయితే మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయండి?
వస్తున్నాయండి మాకు. పిఎం కిసాన్ యోజన వస్తుంది, రేషన్ వస్తున్నాయి, అవి వస్తున్నాయి, మన గవర్నమెంట్ ఇచ్చేవి కూడా వస్తున్నాయి.
ఓకే, పథకం ఉంది కదా, కూలీ పథకం, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందని తెలుసా, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందని తెలుసా మీకు?
అది నాకు తెలుసండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తాయి ఆ ఫండ్స్.
అది మంచి పథకమేనండి.
మంచి పథకమే అండి. ఇలాంటి టైంలో, సమ్మర్ టైంలో అయితే వాళ్ళకి చాలామంది ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళు చేసుకోవడానికి బాగా ఉపయోగపడుద్ది సార్ అది.
ఇప్పుడు గ్రామాల్లో రోడ్లు వేసేది ఎవరు అనుకుంటున్నారు?
గ్రామాల్లో రోడ్లు వేసే వాళ్ళు గ్రామ పంచాయతీ తరపు నుంచి వేస్తారు అనుకుంటున్నాను సార్.
ఎన్ఆర్జీసీ, అది నేషనల్ నుంచే వస్తుంది, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్.
మాకు తెలియదండి
మీరు చెప్పండి ఇది, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటే వేపిస్తుంది రోడ్లన్నీ.
సెంట్రల్.
అయితే ఇప్పుడు మనకి telangana కు వచ్చేసరికి బీజేపీ ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది? ఏ పార్టీకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అంటారు ఎంపీ సీట్లు?
నేను చెప్పలేను సార్. ఇప్పుడు మరి telangana లో అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి చెప్పలేను ఏమొస్తుందో, బీజేపీ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా అని చెప్పలేము.
ఓకే, ఎక్కువ సీట్లు.
ఎక్కువ సీట్లు ఏది వస్తుందో చెప్పలేము, చూడాలి ఏది ఏది గెలుస్తుందో చూడాలి.
ఓకే, ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదండి. టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వర గారు ఉన్నారు, బీజేపీ నుంచి తాండ్ర వినోదరావు గారు ఉన్నారు, ప్లస్ కాంగ్రెస్ నుంచి ఇంకా డిసైడ్ చేయలేదు. ఏ జెండా ఎగరబోతుంది ఇక్కడ? బీఆర్ఎస్ ఎగురుతుందా, బీజేపీ ఎగురుతుందా, కాంగ్రెస్ ఎగురుతుందా?
చూడాలి సార్. ఇది మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కదా, జనసేన, మన టీడీపీ అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి ఛాన్సెస్ ఉంటాయి బీజేపీ రావడానికి. అందులో ఒకటి మన టీడీపీ ఓట్లు మన ఖమ్మంలో చాలా ఉన్నాయి. టీడీపీ ఓట్ల ద్వారాగే డిసైడ్ అవుతారు ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. T D P vote bank main sir మన ఖమ్మం.
ఇక్కడ టీడీపీ ఓట్ బ్యాంక్ క్రియాశీలకంగా మారుతుంది అంటారు.
అవును సార్, క్రియాశీలకంగా ఉంటుంది. ఎక్కువ టీడీపీ ఓటర్సే ఉన్నారు మన ఖమ్మం డిస్టిక్లో.
ఓకే,
టీడీపీ అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ క్యాండిడేట్ అయితేనే గెలుస్తారని మా అభిప్రాయం.
ఇప్పుడు బీజేపీతోని టీడీపీ ఉంది. నామా నాగేశ్వరరావు వాళ్ళ ఓల్డ్ స్కూలే కదా, టీడీపీ నుంచి వెళ్ళింది, ఆయనకి ఏమైనా టిల్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
చూడాలి సార్. వాళ్ళకి కూడా మరి మొన్న తుమ్మల గారు కూడా టీడీపీ నుంచే వచ్చారు, తుమ్మల గారు నిలబడ్డారు, గెలిచారు. చూడాలి ఎవరు వస్తారు ఈసారి.
పార్టీ నిర్ణయం తీసుకున్నాక కింద కార్యకర్తలు చేంజ్ అవుతారా, లేకపోతే పార్టీ రూల్స్ ఫాలో చేస్తారా?
పార్టీ రూల్స్ ఫాలో చేయాలనుకుంటున్నాం మేము. చాలా వరకు పార్టీ రూల్సే ఫాలో అవుతారు, పార్టీ రూల్సే ఫాలో అవుతారు.
పార్టీ రూల్స్ ఫాలో అవుతారు. అంటే ఇక్కడ తాండ్ర వినోదరావు గెలుస్తారంటారు,
చూడాలి సార్, ఛాన్సెస్ ఉన్నాయి.
ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ మనకి ఎంపీ బీజేపీ అయితే మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ పథకాలు డైరెక్ట్గా వస్తాయంటారు, ఫండ్స్ కానీ ఏమన్నా మన పనులు ఏమైనా జరుగుతాయంటారా?
ఆ, జరుగుతాయి సార్. పైన ఎట్లయినా బీజేపీ ఉంది కాబట్టి మన బీజేపీ ఎంపీ ఉంటే జరగచ్చు,
బీజేపీ ఉంటే ఇక్కడ జరుగుతాయి పనులు, వేరే పార్టీ ఉంటే జరగవు అంతగా.
జరుగుతాయి సార్. ఆ, చ- జరగకపోవచ్చు.
ఎందుకంటే నారాయణ ఏమైనా చేసిండే గత ఐదు సంవత్సరాల్లో.
నాకు ఇప్పటివరకు ఏం తెలియదు సార్. నామా నాగేశ్వరరావు గారు ఏ, ఇప్పుడు ఢిల్లీలోనే ఉంటారు, అదొకటే తెలుసు. ఆ,
సో ఇక్కడ లోకల్ ఇక్కడ తాండ్ర వినోదరావు అయితే మనకి చేస్తారంటారు.
ఆ, అవును సార్.
ఓకే అండి, thank you.
Thank you.